మామ, ఇది కదా మనం ఇన్ని రోజుల నుంచి మిస్ అయ్యింది. ఈ కాంబినేషన్ కదా మన టీమిండియాకి కావాల్సింది. అర్షదీప్ వచ్చి రాగానే తను ఏం చేయగలడో అనేది ప్రూవ్ చేశాడు. ఎటువంటి మ్యాచ్ ప్రాక్టీస్ లేకుండా డైరెక్ట్గా వచ్చి పర్ఫామ్ చేయాలంటే అంత ఈజీగా ఉండదు. అయినా కూడా అర్షదీప్ అద్భుతంగా వేసి ఆస్ట్రేలియన్ బ్యాటర్స్ని కట్టిపడేశాడు. తర్వాత బ్యాటింగ్లో వాషింగ్టన్ ఏమన్నా బ్యాటింగ్ చేసిండా? తను టెస్ట్ క్రికెట్లోనే కాదు, టీ20లో కూడా పర్ఫామ్ చేయగలను అని నిరూపించుకున్నాడు. వాషింగ్టన్ సుందర్ ఇంక్లూషన్ ఆస్ట్రేలియన్ టీంకి అవుట్ ఆఫ్ the syllabus అనే చెప్పాలి. తను బ్యాటింగ్కి వచ్చాక ఆస్ట్రేలియన్ బౌలర్స్ని ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. వాషింగ్టన్ కొట్టిన పుల్ షాట్స్ మాత్రం వేరే లెవెల్ అనే చెప్పాలి. మొత్తానికి మన టీమిండియా థర్డ్ టీ20 గెలిచి సిరీస్ని సమం చేసుకుంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియన్ ఓపెనర్స్ ఫెయిల్ అయినా కూడా టిమ్ డేవిడ్ అద్భుతంగా ఆడి మన బౌలర్స్ మీద విరుచుకుపడ్డాడు. మార్కస్ స్టోయినిస్ కూడా అర్ధ సెంచరీ చేయడంతో ఆస్ట్రేలియా 20 ఓవర్స్లో 187 రన్స్ చేయగలిగారు. తర్వాత బ్యాటింగ్ చేసిన మన టీమిండియా తరపున అభిషేక్ శర్మ మంచి స్టార్ట్ ఇచ్చి అవుట్ అయ్యాడు. గిల్ మాత్రం మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అవుతున్నాడు. సూర్యకుమార్ కూడా మంచి టచ్లో కనిపించిండు. వాషింగ్టన్ మరియు జితేష్ శర్మ ఇంకా 9 బాల్స్ ఉండగానే మ్యాచ్ని ఫినిష్ చేశారు. ఆస్ట్రేలియన్ బౌలింగ్ విషయానికి వస్తే నథాన్ ఎలిస్ మంచి బౌలింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇంకెవ్వరు కూడా అంత చక్కగా వేయలేకపోయారు. మా వీడియో కనుక వర్తి అనిపిస్తే లైక్ చేసి డైలీ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.